రాజకీయాలు ఎన్నికల వరకే, విమర్శలు ఆరోపణలు మానుకొని అభివృద్ధిపై ఫోకస్ పెడదాం. కేంద్ర మంత్రి పదవి వచ్చిందని నాకు ఎలాంటి అహంకారం లేదు. నా గెలుపునకు కాంగ్రెస్ BRS కార్యకర్తల సహకారం, అన్ని కులాలకు సమానంగా నిధులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ ఈ కామెంట్ తో చిచ్చు పెట్టినట్టు చేసినాడు కరీంనగర్ లో. నా గెలుపునకు కాంగ్రెస్ BRS కార్యకర్తలు కూడా సహకారం అందించారని చెప్పి బ్రహ్మాండంగా చెప్పిండు. ఇక వాళ్ళన్న వాళ్ళకు అభద్రతా భావన క్రియేట్ చేసాడు, వాళ్ళు ఆగమైపోతారు. ఇక అరే వాళ్ళ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ BRS నాయకులు టెన్షన్ అయిపోతారు. అరే వీళ్ళు మా కోసం పనిచేసారు అనుకున్నా కానీ తీసుకపోయి చక్కగా ఓట్లు వాళ్ళకి వేపించిర్రు, అందుకోసమే బీజేపీ గెలిచింది, బండి సంజయ్ గెలిచాడు అని అనుకుంటారు. సో లాస్ట్ కి ఆయన చిచ్చు పెట్టిండు కరీంనగర్ లో. సో రాజకీయాలు అనేది ఎన్నికల దాకానే ఉండాలి, ఆ తర్వాత మాత్రం మళ్ళీ మానుకోవాలంటే ఉన్నారా అట్లా? అసలు ఇప్పుడు అట్లా నాయకత్వం ఉందా? ఆ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయా? పొద్దుగాల లేస్తే ఏ పార్టీని ఎళ్ళకెళ్ళి గుంజుకొద్దాం, ఎవరిని మన బర్ల మందల కలుపుకుందాం, మన దొడ్ల కట్టేసుకుందాం, ఎవడెవడు ఏమేం ప్లాన్లు వేస్తున్నాడు, దానికి తగ్గట్టుగా మనం ఏం చేయొచ్చు అని చెప్పి దరిద్రాతి దరిద్రంగా మారిపోయినాయి రాజకీయాలు. ఎక్కడ కూడా ఓ విలువలు లేవు, ఓ ఎథిక్స్ లేవు, అసలు ఒక ఆలోచన లేదు. మళ్ళా ఐదేళ్ళకి ఎట్లా గెలవాలని ఈ రోజు నుంచే ప్రయత్నం. దాంతో ఇవాళ పబ్లిక్ తోని ఎట్లా మైండ్ గేమ్ ఆడాలని చూస్తా ఉన్నారు. పెట్టిన స్కీములు వాటి కోసమే, ఇస్తున్న పథకాలు వాటి కోసమే, ఓట్లు రాబట్టుకోవడం మాత్రమే అలా పని. వాళ్ళు రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు. ఎక్కడ కూడా అభివృద్ధి సంక్షేమం అనేది వాళ్ళకి అసలు అది లెక్కనే లేదు, అదంతా సెకండరీ. ప్రైమరీగా వాళ్ళు మళ్ళీ గద్దెని ఎట్లా ఎక్కాలి, నెక్స్ట్ టైం మళ్ళీ ఎట్లా గెలవాలి, దానికి ఎలా ఆ నిధులన్నీ ఎట్లా సమీకరించుకోవాలి, ఆ వనరులన్నీ ఎట్లా అక్వైర్ చేసుకోవాలి, ఇదే పనులు ఉన్నారు. ఇంకెక్కడ వేరే పనులు ఏం లేరు. మీరు కావాలంటే చూడండి, ఏ పార్టీ అయినా సరే, నేను మళ్ళీ ఈ పార్టీ ఆ పార్టీ అంటలేను, ఏ పార్టీ అయినా సరే వచ్చే ఎన్నికలల్లో ఎట్లా అధికారంలోకి రావాలనే దానిపైనే వాళ్ళ ఫోకస్ ఉంటుంది. కానీ మరి ఈ రాష్ట్రంలో గీగి సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగులు పక్క ఏడుస్తా ఉన్నారు, రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. మరి నిరుద్యోగులకు ఏమిద్దాం, వాళ్ళకు ఒక ప్రణాళికాబద్ధంగా ఒక జాబ్ క్యాలెండర్ ఎట్లా ఇచ్చి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అసలు ఈ రాష్ట్రంలో పూర్తిగా ఎన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి, ఎన్ని అవసరం పడితే ఎంతమంది రిటైర్మెంట్ అవుతా ఉన్నారు, ఎంతమందిని మనము మళ్ళీ ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పి ఆలోచన చేసి దానికి తగ్గట్టుగా నోటిఫికేషన్ రిలీజ్ చేద్దామన్న సో ఎవరికి లేదు. ఏ అంశం మీద సెంటిమెంట్ రేపాలనో ఆ అంశం మీద సెంటిమెంట్ రేపడము, వాళ్ళకి కావాల్సినటువంటి ఓటు బ్యాంక్ని జమ చేసుకోవడం, ఎంతసేపు ఎంతసేపు దాని గురించి ఆలోచించలేదు తప్ప ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజలకు అవసరమైన విషయాల కోసం మాత్రం మాట్లాడేది ఏం లేదు. బయటకు వచ్చి చెప్తారు అంతే. చెప్పేటప్పుడు మాత్రం ఈ పేదవాడి అభ్యున్నతి కోసం, పేదవాడి అభివృద్ధి కోసం మా ప్రభుత్వం అని చెప్తారు. కానీ చివరికి ఎవరి అభివృద్ధి, ఎవడెవడు చెప్పులు వేసుకొని, ఎవడెవడు హైదరాబాద్లో వచ్చి, ఎవడెవడు రాజకీయాలు చేసిన తర్వాత ఎవడెవడు ఆ వందల కోట్ల రూపాయలకు ఎదిగిండు, వేల కోట్ల రూపాయలు పోగు చేసుకుంటూ కార్లలో ఎట్లా తిరుగుతూ ఉన్నారు, వాడు ఎమ్మెల్యే కాకముందు ఎట్లా ఉంటున్నాడు, ఎమ్మెల్యే అయినాక ఎట్లా ఉంటున్నాడు, వాడు సేవ చేయనీకి వచ్చిండా లేకపోతే సంపాదించుకోనికి వచ్చిండా? ఎంత మంచిగా అయిపోయిందంటే ఈ వ్యాపారం. ఇక అసలు ఈ చదువులు, ఈ డిగ్రీలు, ఈ క్వాలిఫికేషన్లు ఏం అవసరం లే, ఏం అవసరం లేని ఉద్యోగం మంచిగా ఉంది ఇది. మళ్ళీ ఐదేళ్ళు పనిచేస్తే చాలు జీవితాంతం పెన్షన్, జీవితాంతము నలభై యాభై రూపాయల నలభై యాభై వేల రూపాయల పెన్షన్, దాంతోపాటు వాడు పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వైఫ్ కూడా సగం పెన్షన్ ఇస్తారు. మళ్ళా ఇప్పుడు ఈ ఇరవై ముప్పై ఏళ్ళు కష్టపడి చదివి నోటిఫికేషన్లు రాసి వచ్చి రాక టెన్షన్ పడి మళ్ళీ నెత్తంతా ఖరాబ్ చేసుకొని జుట్టంతా ఊడిపోయినాక అప్పుడెప్పుడో అప్పుడెప్పుడో ఓ జాబ్ కొడితే ఆ ఇరవై ముప్పై ఏళ్ళు కష్టపడి చేస్తే ఓ కోటి రూపాయలు కూడా సంపాదించుకొని ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఒక ఉద్యోగి ఉంటాడు, ఒక సామాన్యుడు ఉంటాడు. ఇక దానికంటే ఒక ఐదేళ్ళు గట్టిగా ప్రజాక్షేత్రంలో గట్టిగా కొట్లాడి గట్టిగా తిరిగి లేకపోతే కిందనో మీదనో తిరిగితే వాడు రాజకీయాల్లో వనకొస్తాడని చెప్పి అందరూ అనుకుంటారు. లాస్ట్కి రాజకీయంలో ఒక్కసారి పదవిలోకి వస్తే ఒకటేసారి, మరి అదే మెల్లకాలం చేసే పనులే, వాడు ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అయితే చాలు, అది నెల రోజులు చేసినా సరే రెండు నెలలు చేసినా సరే ఇంకేదైనా వచ్చి వాడు ఊడిపోయినా సరే వాని పదవి, కానీ లాస్ట్కి మనకి చివరి దాకా మనకి పెన్షన్ అయితే వస్తుంది. ఇది బాగుంది కదా. యువత అంతా టైం వేస్ట్ చేసుకుంటుంది. ఆ నోటిఫికేషన్లు, ఈ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ప్రిపరేషన్లు, రోడ్ల మీదకి వచ్చి అలా కష్టాలు పడు, ధర్నాలు, రాస్తారోకోలు, మా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటలేదు, మాకు నోటిఫికేషన్ వేస్తలేదు, ఇచ్చిన నోటిఫికేషన్ పేపర్ లీక్ అవుతున్నాయి అని చెప్పి ఇట్లా బాధపడే కంటే వాడు ఒక ఐదేళ్లు ఈ రాజకీయాలలో తిరిగి కిందనో మీదనో ఏదో ఒక పదవి సంపాదిస్తే మన జీవితం సెటిల్డ్, అంత సింపుల్ అయిపోయింది. నేను నిన్న కూడా నిన్న మొన్న అలిశెట్టి ప్రభాకర్ది కూడా ఒక చిన్న కవిత చదివిన, ఆ కవితలు కూడా గదే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ అసెంబ్లీలకు మొసళ్ళు ఉంటున్నాయి, మొసళ్ళు పంపిస్తా ఉన్నాం, పార్లమెంటులకు తిమింగలాలను కూడా పంపిస్తా ఉన్నాం, కానీ ఈ జనాలే జలాశయాల లెక్క మారిపోయినరు అని అంటా ఉన్నాడు. వాటికి అసెంబ్లీలకు మొసళ్ళు పోతా ఉన్నాయి, పార్లమెంట్లకు తిమింగలాలను పంపిస్తా ఉన్నాము, వాటికి జలాశయాలు ఎక్కడున్నాయంటే జనంలోనే ఉన్నాయట. జనమే జలాశయాలు అయిపోయి వాడిని పెంచి పోషిస్తున్నమాట. నిజంగా ముఖం మీద చెప్పుతో కొట్టినట్టు చెప్పిండు ఆ కవిత. మనం పంపించే నాయకులు ఎట్లా ఉన్నారని చెప్పడానికి అలిశెట్టి ప్రభాకర్ చెప్పినటువంటి కవిత నేను నిన్న చదివినా, నాకు అది నిజంగా ఇయ్యాల ఉన్నటువంటి రాజకీయాన్ని ఎగ్జాక్ట్లీ ఎట్లా ఉన్నదో అట్లా ప్రతిబింబించే విధంగా ఉంది ఆ కవిత.